March 26వ తారీఖు బుధవారం రోజున kumbarashivariki జరగబోయేది తెలిస్తే 100% షాక్ అవుతారు. ఒంటరిగా ఈ వీడియోని చూడండి. కుంభరాశి శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. 100% సొల్యూషన్ 24 గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి 9043637512. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను 24 గంటల్లో పరిష్కరించుకోండి. వారు ఎక్కడ ఉన్నా ఈ వీడియోని తప్పకుండా చూడండి. ఇక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, అలానే పూర్వభద్ర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి శనీశ్వరుడు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎక్కువగా శనిదేవుని అనుగ్రహం అనేది ఉంటుంది. తద్వారా ఈ సమయంలో వీరి యొక్క సంపాదన అనేది రెట్టింపు అవుతుంది. దాంపత్య జీవితంలో కూడా సుఖ సంతోషాలు నెలకొంటాయి. అంతేకాకుండా భార్యాభర్తలిద్దరూ కూడా అన్యోన్యంగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఉన్నతాధికారుల నుంచి మంచి వాక్తూర్యంతో ఆకట్టుకుంటారు. వారి యొక్క ప్రశంసలు మీకు లభిస్తాయి. ఆర్థికంగా గతంలో కంటే ఇప్పుడు బాగా మెరుగ్గా ఉంటారు. కొందరి సహాయం ఎప్పుడూ కూడా మీకు ఉంటుంది. ఆర్థిక వనరులను అందుకుంటారని చెప్పుకోవచ్చు. డబ్బుకు సంబంధించిన సమస్యలు ఉండవు. అంతేకాకుండా ఈ సమయంలో ఈ రాశి వారికి ఆకస్మిక ధనలాభం ఉంటుంది. విద్యార్థులకు చాలా బాగుంది. కొంతకాలంగా వేధిస్తున్నటువంటి అతిపెద్ద సమస్యలు కూడా చాలా సులువుగా పరిష్కారం అవుతాయని చెప్పుకోవచ్చు. వ్యాపారస్తులకు మంచి లాభాలున్నాయి. పెట్టుబడిని ఇతర వ్యాపారాల్లోకి మళ్లిస్తారు అని చెప్పుకోవచ్చు. లావాదేవీలపై శ్రద్ధ వహించాలి. ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి చూపుతారు అని చెప్పుకోవచ్చు. కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు మంచి వ్యక్తులు. వీరి యొక్క మంచితనం ఈ సమయంలో వీరిని ఆదుకుంటుంది అని చెప్పుకోవచ్చు. వీరికి ఉన్నటువంటి మంచితనం, వీరికి దానగుణం అధికంగా ఉంటుంది. అవి ఖచ్చితంగా మీకు మీరు కష్టాల్లో ఉన్నప్పుడు మీకు ఏదో ఒక రకంగా సహాయపడటానికి ఉపయోగపడతాయి. ఆర్థికంగా మంచి లాభాలున్నాయని చెప్పుకోవచ్చు. సోమరితనం అనేది తొలగిపోవాలి అని మీరు భావించాలి. సోమరితనంగా ఉంటే గనక డబ్బు అనేది చాలా ఎక్కువగా నష్టపోయే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా బాగా పనిచేస్తారు. ఇదే చురుకుదనంతో సాగిపోవాలి. ఖర్చులు తగ్గించుకోవటం మంచిది అని చెప్పుకోవచ్చు. ఖర్చులు ఎంత ఎక్కువగా తగ్గించుకుంటే అంత మంచి ఫలితాలు ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. ఇక మీకు ఖర్చుల వల్ల సమాజంలో హోదా కూడా అంటే ఆర్థిక సమస్యలు ఉంటాయి కనుక తగ్గించుకోవాలి. కానీ ఈ సమయంలో మీకు సమాజంలో మంచి హోదా, ప్రతిష్ట అనేది మీకు లభించబోతూ ఉన్నాయి అని గుర్తుపెట్టుకోండి. సమాజంలో హోదా, పేరు, ప్రతిష్ట పెరుగుతుంది. తల్లిదండ్రుల నుంచి మంచి అంటే మద్దతు లభిస్తుంది. అన్ని పనులకు కూడా ఆత్మవిశ్వాసంతో పూర్తి చేస్తారు. వివాహమైనటువంటి వారు తమ జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో ఎంతో జాగ్రత్త వహించాలి. సమాజంలోకి కీర్తి ప్రతిష్టలు లభిస్తాయంటే ఈ సమాజంలో ఉండేటటువంటి వ్యక్తులు ఖచ్చితంగా మిమ్మల్ని ప్రశంసిస్తారు. మీ మంచితనాన్ని గుర్తిస్తారు. మీ కష్టాన్ని కూడా తప్పకుండా గుర్తిస్తారు. ఏ పని తలపెట్టినా అదృష్టం చాలా అద్భుతంగా ఉంటుంది. విజయం సాధిస్తారు. భాగస్వామ్యంతో వ్యాపారం చేస్తున్న వారికి ఈ సమయంలో మంచి లాభాలున్నాయి. అంతేకాకుండా కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. కెరియర్ చాలా లాభసాటిగా మారిపోతుంది లేదా సాగిపోతుందని చెప్పుకోవచ్చు. మానసికంగా సంతోషంతో ఉంటారు. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలకు వెళ్ళే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఇక ఈ రాశి వారికి 100% కూడా ఒక అద్భుతమైనటువంటి విజయం అనేది తెలుస్తుంది. దీనివల్ల వీరికి అదృష్టం అనేది ఖచ్చితంగా పడుతుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రాశిలో జన్మించినటువంటి వారికి గోచారం చాలా అనుకూలంగా ఉంది. నవగ్రహాల్లో కీలక గ్రహమైనటువంటి శనిదేవుడు చేసినటువంటి కర్మల ప్రకారం రాశి చక్రం గుర్తులకు ఫలితాలను ఇస్తుంటారు. ఈ నెల అంటే ఈ నెల March 26వ తారీఖు బుధవారం రోజున మాత్రం వీరికి అద్భుతమైనటువంటి రాజయోగం ఉంది అని చెప్పుకోవచ్చు. 3 గ్రహాలు కూడా కలుస్తుండటం వల్ల వీరికి త్రిగ్రహ యోగం ఏర్పడుతుంది. ఈ యోగం వల్ల వీరికి అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. అదృష్టం అనేది మామూలుగా ఉండదు, చాలా ఎక్కువగా ఉంటుంది. అన్ని పనుల్లో కూడా విజయం అద్భుతంగా ఉంటుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. భక్తి మార్గం వైపు పయనిస్తారు. వ్యాపారస్తులకు బాగా కలిసి వస్తుంది. వారి ఆదాయం పెరుగుతుంది. ఆకస్మిక ధనలాభం కూడా ఉంటుంది ఈ యొక్క కుంభరాశి వారికి. ఇలా ఆకస్మిక ధనలాభం వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు షాక్ అవుతారు. ఎలా వచ్చింది ఇలా అనుకుంటారు. కానీ అది మీకు ఏదో ఒక రూపంలో ఆ భగవంతుడు ప్రసాదిస్తాడు. అది మీరు స్వీకరించవలసినదే. వీరిలో ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువగా ఉంటుంది. కొత్త వ్యక్తులతో తొందరగా పరిచయాలు చేసుకుంటారు. ఆ పరిచయాలు వీరికి లాభాలను తెచ్చిపెడతాయి. అంతేకాకుండా చిత్తశుద్ధితో పనులు చేస్తారు. పనిని ఖచ్చితంగా పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం బాగా ఏర్పడుతుంది. పూర్తి సంతోషంగా ఉంటారు. ఆర్థికంగా అనేక లాభాలను అందుకుంటారు. ఉద్యోగస్తులకి వేతనం భారీగా పెరిగే అవకాశం కనపడుతుంది. ఏ పని తలపెట్టినా కూడా అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఈ యోగం వల్ల ధనురాశి వారికి అంటే ధనయోగం అనేది అధికంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు కుంభరాశి వారికి. అంతేకాకుండా వీరికి వీరి పరిస్థితులు అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. పరిస్థితులు ఏమైనా సరే విషయాల్లో ప్రయోజనాలను కూడా పొందుతారు. కొందరికి వేతనాలు కూడా అధికమయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది. చాలా పనులు అదృష్టం అనేది అద్భుతంగా మద్దతుగా ఉంటుంది కుంభరాశి వారికి. ఇక ఈ రాశి వారికి ఈ అదృష్టం అనేది తెలిస్తే చాలామంది చూసి ఓర్చుకోలేకపోతూ ఉంటారు. కనుక కుంభరాశి వారు ఒంటరిగా ఈ వీడియోని చూడటం అనేది మంచిది. మీ చుట్టూనే ఎంతోమంది శత్రువులు ఉంటారు. మీ మేలుని కోరేవారు కాకుండా మీ యొక్క పతనాన్ని కోరేవారు ఎంతోమంది ఉంటారు. వారి వల్ల మీ యొక్క జాతకం అనేది పూర్తిగా మారిపోయే అవకాశం ఉంటుంది. అద్భుతమైనటువంటి గోచారం కూడా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక వీరి మంచి కోరేవారి కంటే వీరి పతనాన్ని కోరేవారు ఎక్కువగా ఉంటారు. కనుక కొద్దిగా రహస్యంగా ఈ యొక్క వీడియోని చూడండి. అప్పుడే మీకు ఖచ్చితంగా మంచి ఫలితం ఉంటుంది. ఎందుకంటే దృష్టి దోషం కూడా అధికంగా ఉంటుంది. మీకు నరదృష్టిని పెడుతూ ఉంటారు వారు. తద్వారా మీకు సమస్యలు ఎక్కువగా ఎదురవుతూ ఉంటాయి. అందువల్ల మీకు వచ్చే అదృష్టాన్ని ఇతరులతో చెప్పుకోకుండా ఒంటరిగా ఈ వీడియోని చూడండి. ఈ సమయంలో మీరు పట్టిందల్లా బంగారంగా మారబోతూ ఉంది. మీకు కుటుంబ పరంగా కూడా మంచి మద్దతు లభించబోతూ ఉంది. వ్యాపార పరంగా చూసుకున్న, కుటుంబ పరంగా చూసుకున్న అద్భుతమైనటువంటి విజయం, అద్భుతమైనటువంటి గోచారం అనుకూలంగా ఉంది. తద్వారా ఈ సమయంలో చేసేటటువంటి ఈ పరిహారం అనేది మీకు మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. కుటుంబ పరంగా కూడా అద్భుతంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఖచ్చితంగా ఒంటరిగా ఈ వీడియోని చూడండి. అంతా కూడా శుభం జరుగుతుంది. కుంభరాశి వారికి 100% కూడా ఈ విషయం తెలిస్తే షాక్ అవుతారు. ఎందుకంటే ఇదివరకు కూడా గాఢ కష్టాలను ఎదుర్కొంటూనే ఉన్నాము. ఇక మాకు ఇలాంటి ఒక గొప్ప అద్భుతం అవకాశం వస్తుంది అని ఎప్పుడూ కూడా అనుకోలే అని చాలా సంతోషపడుతూ ఉంటారు. ఎందుకంటే వారి జీవితంలో అత్యంత ఎక్కువ గొప్ప శుభవార్తను వినబోతూ ఉన్నారు. ముఖ్యంగా మీకు ఈ శుభవార్త వినకుండా ఏవైనా చెడు శక్తులు అడ్డుకున్నా ఆ చెడు శక్తుల నుండి దూరంగా ఉండాలి అన్నా, ఆ దుష్ట శక్తుల నుండి దూరంగా ఉండి శుభవార్తను మీరు అందుకోవాలి అన్నా ఇష్టదైవ ఆరాధన మేలు చేస్తుంది. ఇష్టదైవాన్ని ఆరాధించండి, ఖచ్చితంగా మేలు జరుగుతుంది. ఇష్టదైవ ఆరాధన వల్ల మీకు ఏవైతే కష్టాలు ఉన్నాయో అవి తొలగిపోతాయి, అదృష్టం కలిసి వస్తుంది. కుటుంబ పరంగా ఉండే సమస్యలు కూడా ఖచ్చితంగా తొలగిపోయి 100% మంచి ఫలితాన్ని పొందుతారు.
ఇక కుంభరాశి వారికి అన్ని విధాలుగా కూడా చాలా బాగుంది. తద్వారా మీ యొక్క జాతకం కూడా అద్భుతంగా ఉంది. అందువల్ల మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడాలి. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో ఒక మంచి శుభవార్త, షాకింగ్ న్యూస్ లాంటి శుభవార్తనైతే తప్పకుండా వింటారు. కానీ ఈ యొక్క శుభం గురించి ఎవరికీ చెప్పకండి. మీ యొక్క మేలు కోరే వారి కంటే కూడా మీ చెడు కోరే వారు ఎక్కువగా ఉంటారు. వారు బయటికి కనిపించరు, కానీ లోపలే మీకు ఎంతో హాని కలగాలి అని కోరుకుంటూ ఉంటారు. తెలుసుకున్నారు కదా కుంభరాశి వారికి మార్చి 26వ తారీఖు బుధవారం రోజున ఎలా ఉంది అని. అలానే వీడియోని ఎందుకు ఒంటరిగా చూడాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.